Hi, hello, నమస్తే, welcome to our channel MS Explorer. This is Maha. హౌస్లోకి అయితే కంటెస్టెంట్స్ అడుగు పెట్టడం జరిగింది. మరి ఆ కంటెస్టెంట్స్ నార్మల్గా అయితే అడుగు పెట్టలేదు, బడ్డీస్ లాగా కపుల్ లాగా అడుగు పెట్టడం జరిగింది. వాళ్ళు ఎవరెవరు కపుల్ అయ్యారు, ఎందుకు అయ్యారు అనేది మనం స్టేజ్ మీద చూసాము. మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, బిగ్ బాస్కి రావడానికి రీజన్స్ ఏంటనేవి వాళ్ళు చెప్పారు. మనం మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాము. బడ్డీస్ లాగా చూస్ చేసుకోమని nagarjuna గారు స్టేజ్ మీద చెప్పడం జరిగింది. ఫస్ట్ కంటెస్టెంట్స్ వచ్చిన తర్వాత ఒక బోర్డ్ పెట్టి అందులో గ్రీన్, ఎల్లో, రెడ్ అని పెట్టి అందులో సెలెక్ట్ చేసుకోండి ఒక కలర్ అని చెప్పడం జరిగింది. దాని త్రూ అందులో వచ్చిన క్యారెక్టర్ని బట్టి అంటే ఏమేమి ఒక 3, 4 ఇచ్చారనమాట. దానికి సూటబుల్ పర్సన్ మీకు బడ్డీగా వస్తారు, మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి అని చెప్పి nagarjuna గారు పంపించడం జరిగింది. సో ఫస్ట్ కంటెస్టెంట్ ఎవరంటే యష్మి గౌడ. యష్మి గౌడ గారు మనకి కొంచెం తక్కువ తెలుసేమో నాకు తెలిసి, కాకపోతే ఈమె సీరియల్స్లో యాక్ట్ చేయడం జరిగింది. చాలా సీరియల్స్, కృష్ణ ముకుంద మురారి సీరియల్లో అయితే నెగిటివ్ రోల్లో ప్లే చేయడం జరిగింది. సో ఈ అమ్మాయి కృష్ణ ముకుంద మురారి సీరియల్ చూసిన వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే తెలిసి ఉంటుంది ఖచ్చితంగా ఈ అమ్మాయి. సో ఈ త్రూ అయితే చూడడానికి కూడా అమ్మాయి చాలా బాగుంది కాబట్టి మంచి ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకుంటుంది bigg boss తర్వాత అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదనమాట. చాలా బాగుంది అమ్మాయి. అమ్మాయికి అమ్మాయి నచ్చిందంటే ఆలోచించండి, ఇంకా అబ్బాయిలకి ఇంకా ఎక్కువ నచ్చుతుందేమో. సో యష్మి గౌడకి పేరుగా ఎవరు వచ్చినారు, బడ్డీలాగా ఎవరు వచ్చినారంటే అభయ్ నవీన్ గారు పెళ్లి చూపులు సీరియల్ సినిమాతో మన ముందుకైతే వచ్చినారు అభయ్ నవీన్ గారు. ఆ మూవీ తర్వాత అక్కడక్కడ కనిపిస్తున్నారు, అంత తక్కువ కనిపిస్తున్నారు. ఆ తర్వాత రామన్న యూత్ అనే మూవీ డైరెక్షన్ చేసినారంట ఆ మూవీకి. దాని తర్వాత వాళ్ళ ఫాదర్ చనిపోవడం జరిగిందని కూడా చెప్పినాడు. 1 వీక్ తర్వాత ఆ సినిమాను రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ ఫాదర్కి చూపించిన 1 వీక్కే సినిమా రిలీజ్ కాకముందుకే వాళ్ళ ఫాదర్ చనిపోయారంట. సో అలా కొంచెం ఎమోషనల్ అంటే అది కొంచెం సెంటిమెంటల్, కొంచెం బ్యాక్ డ్రాప్స్ ఉన్నాయి తనకి తన లైఫ్లో కూడా. సో bigg boss అనేది తన కెరియర్కి యూజ్ అవుతుంది, ఏం ఆపర్చునిటీస్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి డైరెక్షన్ చేయడానికైనా మూవీస్లో యాక్ట్ చేయడానికైనా అని తను కూడా స్టేజ్ మీద చెప్పడం అయితే జరిగింది. సో అభయ్ నవీన్ గారు యష్మి గౌడ అనేది పేరుగా బడ్డీస్గా హౌస్లో అడుగు పెట్టడం జరిగింది. హౌస్లో అడుగు పెట్టిన తర్వాత వాళ్ళు చాలా ఎగ్జైట్ ఫీల్ అయినారు, ఎందుకంటే హౌస్ అంత అంత బాగుంటుంది, ఒక మంచి అనుభూతి అని చెప్పొచ్చు bigg boss హౌస్ అనేది. ఈసారి కూడా జంగిల్ థీము, యానిమల్స్తో ప్లస్ గ్రీనరీ ఎక్కువ ఉండి చాలా బాగుంది హౌస్ అనేది. సో ఎవరైనా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు bigg boss హౌస్ అంటే, వాళ్ళు కూడా అంతే ఎగ్జైట్మెంట్తో హౌస్లో అడుగు పెట్టడం జరిగింది. కానీ ఫస్ట్ కంటెస్టెంట్స్గా బడ్డీస్గా వీళ్ళిద్దరైతే హౌస్లో అడుగుపెట్టినారు. ఇంకా తర్వాత ఎవరు వచ్చినారంటే ప్రేరణ కంబం అండ్ నిఖిల్ మలియాంకల్.
నిఖిల్ మలియాంకల్, ప్రేరణ కంబం వీళ్ళు చాలా సీరియల్స్లో యాక్ట్ చేసినారు. ప్రేరణ కంబం అయితే కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఈమె కూడా యాక్ట్ చేసినది, ఈమె కూడా హీరోయిన్ రోల్ అనమాట. సో ఆ తర్వాత కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి లేడీస్ కిలాడి గర్ల్స్ ఉంది కదా, అందులో కూడా నిఖిల్ ఇంకా ప్రేరణ కంబం వీళ్ళిద్దరూ అందులో ఉన్నారు కంటెస్టెంట్స్ అనమాట. రీసెంట్గానే ఆ షో అయిపోయింది. ఆ షో అయిపోయిన ఆ కంటెస్టెంట్స్ బాయ్స్ అనేది టైటిల్ విన్ అవ్వడం జరిగింది. కానీ గర్ల్స్లో ఈ అమ్మాయి ఉంది, బాయ్స్లో నిఖిల్ ఉన్నారు. సో వీళ్ళిద్దరికి ర్యాపో ముందు నుంచే ఉంది. వీళ్ళిద్దరు ముందు ఫ్రెండ్స్, చాలాసార్లు కలిసారు కాబట్టి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అలాగే ఇందులో కూడా బడ్డీస్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరిని బడ్డీస్గా హౌస్లోకి పంపించడం జరిగింది. మనకి ప్రేరణ కంబం గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ప్రేరణ కంబం తిను రష్మిక మందన క్లోజ్ ఫ్రెండ్స్ అంట. చాలా అంటే మోడలింగ్ చేసేటప్పటి నుంచి వీళ్ళిద్దరు best friends, close friends, bed mates అని కూడా చెప్పడం జరిగింది. రష్మిక మందన గారు ఆ స్టేజ్లో ఉన్నారు, మరి ప్రేరణ కంబం గారు ఇప్పుడైతే bigg boss స్టేజ్లో ఉన్నారు. మరి తిను కూడా అంత పెద్ద స్టేజ్లోకి వెళ్తారా లేదా అనేది మనం ముందు ముందు చూడాలి. ఇది అయిపోయింది, bigg boss అయిపోయిన తర్వాత. కానీ రష్మిక మందన గారు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పడం అయితే జరిగింది nagarjuna గారితో. ప్లస్ మనందరికీ తెలిసింది కొత్త ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఇది. నిఖిల్ గారు చాలా సినిమాల్లో కాదు కానీ చాలా సీరియల్స్లో యాక్ట్ చేయడం జరిగింది. కలిసి ఉంటే కల సుఖం, గోరింటాకు, ఇంకా కొన్ని ఉన్నాయనుకుంటా సీరియల్స్, అవన్నీ నాకు గుర్తులేవు. చాలా సీరియల్స్లో యాక్ట్ చేయడం అయింది. యాక్చువల్గా ప్రాపర్ ఈయనది telugu కాదు. ఈయన ప్రాపర్ ఏంటంటే బెంగళూరు, మైసూర్ నుంచి వచ్చారంట. మైసూర్ నుంచి ఇక్కడ telugu ఇండస్ట్రీకి రావడం జరిగింది. అలాగే బెంగళూరులో కూడా కొన్ని చిన్న చిన్న సినిమాస్ చేయడం జరిగిందంట. సో teluguలో ఆఫర్ రావడంతో telugu ఆడియన్స్కి కనెక్ట్ అవ్వడం జరిగింది. సో teluguలోనే ఎక్కువ ప్రాజెక్ట్స్ రావడం, teluguలోనే ఎక్కువగా చేయడం జరుగుతుంది ప్రజెంట్. సో నిఖిల్ గారు ఈయన హ్యాండ్సమ్గా ఉంటారు. So handsome girls, handsome boys, beautiful girls, handsome boys ఉండడం జరుగుతుంది హౌస్లో అయితే. ఈయన కూడా ఫ్యాన్ బేస్ గర్ల్స్ ఫాలోయింగ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈయన గేమ్ కూడా బాగానే ఉంటుంది అనిపిస్తుంది. హౌస్లో తను ఉండే విధానం చూస్తే వన్ డేలో డిసైడ్ చేయలేం కాబట్టి ఇప్పటివరకు అయితే హౌస్లో చాలామంది అందరు బాగున్నారు. సో నిఖిల్ కూడా బాగున్నారు. సో ఈయన ఎట్లుంటుంది అనేది ముందు ముందు చూద్దాము. వీళ్ళిద్దరుగా బడ్డీస్గా మాత్రం హౌస్లోకి అడుగు పెట్టడం జరిగింది. సో వీళ్ళ తర్వాత ఇంకెవరు వచ్చారనేది చూద్దాము. వీళ్ళ తర్వాత బేబక్క ఇంకా శేఖర్ బాషా. బేబక్క మనకి కొంచెం అంటే అంత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఈమె. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. సోషల్ మీడియా బాగా చూసే వాళ్ళకి బేబక్క తెలిసి ఉంటుంది. ఎక్కువ బూతులు వాడడము, తిట్టడం జరుగుతూ ఉంటుంది. ఒక రీల్తో మాత్రం ఫేమస్ అయింది తిను. యుఎస్కి తిరగడము, ఇక్కడికి తిరగడం, ఇండియాకి తిరగడము, యుఎస్కి వెళ్ళడము, యుఎస్ నుంచి ఇండియాకి రావడం ఇలాంటివి చేస్తూ ఉంటారంట. మ్యారేజ్ అయ్యి తినకి డివర్స్ అయింది అనుకుంటా. ఇప్పుడు సింగిల్గానే ఉన్నారు బేబక్క. బేబక్కకి బడ్డీగా ఎవరు వచ్చారంటే శేఖర్ బాషా గారు వచ్చినారు. శేఖర్ బాషా మనందరికీ తెలుసు, రాజ్ తరుణ్ ఇంకా లావణ్య కేసులో రాజ్ తరుణ్కి సపోర్ట్ చేసిన వ్యక్తి శేఖర్ బాషా.
అదే కాకుండా తనకి చాలా శేఖర్ భాషకి అదే కాకుండా ఆర్జే శేఖర్ బాషా అయినా 18 ఇయర్స్గా తన ఆర్జే కెరియర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. 18 ఇయర్స్ అవుతుంది, 18+ ఇయర్సే అవుతుంది. ప్లస్ ఆర్జేగా చాలా అవర్స్ తీసుకోవడం కూడా జరిగింది శేఖర్ బాషా గారు. శేఖర్ బాషా గారు bigg boss ప్లాట్ఫామ్ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, అంటే అబ్బాయిలకు జరిగే అన్యాయాల్ని అరికట్టాలి అన్న థాట్ ఏదో చెప్పారు స్టేజ్ మీద. సో అది కూడా అంటే అవేర్నెస్ కోసమైనా కావచ్చు, మనకు తెలియదు. కానీ బిగ్ బాస్లో అయినా అంటే కొంచెం మెచ్యూర్డ్ పర్సన్ కాబట్టి బిగ్ బాస్లో ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. సో శేఖర్ బాషా ఇంకా బేబక్క అయితే బడ్డీస్గా హౌస్లో అడుగు పెట్టడం జరిగింది. ఇంకెవరు వెళ్ళినారు అని అంటే నబీల్ అఫ్రిది, నైనిక. నబీల్ అఫ్రిది ఈ అబ్బాయి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబర్ అనమాట. యూట్యూబ్లో చాలా వీడియోస్ చేసి వైరల్ అవడం జరిగింది. 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు యూట్యూబ్లో చూస్తే. యూట్యూబ్ ఎక్కువ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ అబ్బాయి తెలిసి ఉంటుంది. ఇంకా నైనిక అనసూర్ అయితే మనందరికీ తెలుసు, ఎందుకంటే డీలో ఈ అమ్మాయి కంటెస్టెంట్ అనమాట. డీలో డాన్సర్ ఈమె, చెప్పాలంటే నిజానికి డాన్సరు అంటే టైటిల్ రాలేదు కానీ డాన్సరు డీలో అయితే పార్టిసిపేట్ చేసింది తిను. డీ త్రూ అందరికీ తెలుసు. నైనిక సాయి అని సంథింగ్ ఏదో అప్పుడు రూమర్స్ వచ్చినాయి, అట్లా కొంచెం ఫేమస్ అయింది. డ్యాన్స్ త్రూ కూడా డ్యాన్స్ బాగా చేస్తుంది కాబట్టి, డాన్సర్ కాబట్టి అందరికీ తెలుస్తుంది. డ్యాన్స్ ఇష్టపడే వాళ్ళందరికీ నైనిక అనసూరు ఖచ్చితంగా తెలుసు. సో వీళ్ళిద్దరిని పేరుగా వీళ్ళిద్దరు బడ్డీస్గా రావడం అయితే జరిగింది, హౌస్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. నబీల్ అఫ్రీది అయితే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ తను. ఈ అమ్మాయి డాన్సర్. వీళ్ళిద్దరు హౌస్లోకి అడుగు పెట్టడం జరిగింది. వీళ్ళతో పాటు ఇంకెవరు వచ్చినారు అని అంటే కిరాక్ సీత అండ్ నాగమణికంఠ. కిరాక్ సీత మనకు అందరికీ తెలుసు, 7 అవర్స్ నుంచి వచ్చింది తిను. కిరాక్ సీత బేబీ మూవీలో హీరోయిన్కి ఫ్రెండ్గా నెగిటివ్ రోల్లో యాక్ట్ చేయడం జరిగింది. కిరాక్ సీతకి ఆ మూవీ తర్వాత చాలా పర్సనల్ అటాక్స్ కూడా జరిగినాయని స్టేజ్ మీద చెప్పడం జరిగింది. ఆ మూవీలో ఉన్న క్యారెక్టర్కి కిరాక్ సీతకి అయితే క్వైట్ అపోజిట్ ఉన్నదని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి చాలా అంటే హోమ్లీగా ఉంది అనిపిస్తుంది. ఆమె మాట తీరైనా ఆమె బిహేవియర్ అయినా ఆ క్యారెక్టర్కి క్వైట్ అపోజిట్ అనుకుంటా. సో ఆ క్యారెక్టర్ని బేస్ చేసుకొని అయితే కిరాక్ సీతని డిసైడ్ చేయొద్దు. ఆమె ఆట ఎట్లా ఉంది, ఆమె గేమ్ ప్లే చూసిన తర్వాతనే మనం డిసైడ్ చేయాలి. కానీ ఇప్పటివరకు అయితే బాగుంది, ముందు ముందు ఎలా ఉంటుందో చూడాలి. కాకపోతే అజెప్షన్స్ అనేది చెయ్యొద్దు. అది జస్ట్ క్యారెక్టర్ అనేది మూవీలో మనకి ఏది ఇస్తే కథ దాన్ని బట్టి మనం యాక్ట్ చేయాలి, అది మన బాధ్యత. సో ఆమెకి ఇచ్చిన క్యారెక్టర్లో ఆమె ఇన్వాల్వ్ అయింది, సో అందుకే మంచి సక్సెస్ వచ్చింది తనకి అని చెప్పొచ్చు.
కిరాక్ సీతకి బడ్డీగా ఎవరు వచ్చినారంటే నాగమణికంఠ. ఈ అబ్బాయి చూస్తే చాలా సెన్సిటివ్ అనిపిస్తున్నాడు, చాలా బక్కాగా కూడా ఉన్నాడు. సో ఫిజికల్ గేమ్స్ ఆడగలడా లేదో తెలీదు. కాకపోతే ఈ అబ్బాయిని ఎలిమినేషన్ అని అనిల్ రావిపూడి గారు తీసుకురావడము అదొక అంటే ప్లస్ పాయింట్ అయిందని చెప్పొచ్చు. తనకి ఓట్స్ ఎక్కువ రావడము, ఈ అబ్బాయి ఫిట్ కాదు హౌస్కి అని చెప్పడం వల్ల ఒక ప్రాంక్ చేయడం జరిగింది అనిల్ గారు. సో అట్లా ఈ అబ్బాయికి కొంచెం పాజిటివిటీ పెరిగే ఛాన్సెస్ ఉంది ఈ ఎపిసోడ్ తర్వాత. సో ఈ అబ్బాయి కూడా కస్తూరి సీరియల్లో హీరోయిన్కి తమ్ముడు రోల్లో యాక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడక్కడ షార్ట్ ఫిలిమ్స్ తీయడము, షార్ట్ ఫిలిమ్స్లో హీరోగా యాక్ట్ చేయడం జరిగిందంట. అంత ఎక్కువ తెలిసిన పర్సన్ అయితే కాదు, కానీ bigg boss తర్వాత అయితే బాగా గట్టిగానే అందరికీ తెలుస్తుంది అనిపిస్తుంది. సెన్సిటివ్, ఎమోషనల్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయి ఈ అబ్బాయిలో. ఆ ఫైర్ కూడా ఉంది, అంటే నేను ఖచ్చితంగా ఉండాలి హౌస్లో, నేను ఎలా అయినా ఉండాలి అన్న ఒక గట్టి దృఢ సంకల్పం అంటారు కదా, దాంతో ఉన్నాడు ఈ అబ్బాయి. మరి అలా ఉండడం కోసం ఏమైనా చేస్తాడు అనిపిస్తుంది. సో చూద్దాము. నాగమణికంఠ, కిరాక్ సీత అయితే బడ్డీస్గా హౌస్లో ఎంటర్ అయినారు. వీళ్ళిద్దరూ మరి బడ్డీస్గా, మరి గేమ్ మొత్తం బడ్డీస్గానే ఇస్తారా మరి ఎలా ఇస్తారా అనేది ఇంకా ట్విస్ట్లు అయితే మనకు రివీల్ అవ్వలేదు, మనం గేమ్ చూస్తేనే అర్థమవుతుంది. బడ్డీస్ అనే కాన్సెప్ట్ ఏదో సంథింగ్ మెస్సీ అనిపిస్తుంది, ఏదో ఉంది సంథింగ్, దాని త్రూనే గేమ్స్ పెట్టడమా లేకపోతే దాని త్రూయే బెడ్రూమ్స్ షేర్ చేయడం, బెడ్ షేర్ చేయడం అలాంటివి ఉంటాయి అనేది చూడాలి. ఇంకా సోనియా ఇంకా ఆదిత్య ఓం వీళ్ళిద్దరు కలిసి బడ్డీస్గా హౌస్లో ఎంటర్ అయినారు. సోనియా అంటే సోనియా ఎవరు, సోనియా ఇంట్రడక్షన్ ఎలా ఉందంటే, సోనియా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంతా అయిపోయిన తర్వాత ఆర్జీవి గారు మాట్లాడడం జరిగింది. ఒక చిన్న వీడియో క్లిప్ ప్లే చేయడం జరిగింది. ఆర్జీవి గారు సోనియా దిశ మూవీలో హీరోయిన్ అంట. ఆర్జీవి గారు తీసిన సినిమాలో ఆర్జీవి గారు బెస్ట్ విషెస్ కూడా చెప్పడం జరిగింది సోనియాకి. సోనియా గారు ఇంకా ఆదిత్య ఓం గారు బడ్డీస్గా అడుగుపెట్టారు. ఆదిత్య ఓం మనందరికీ తెలుసు, లాహిరి లాహిరి మూవీలో ఈయన హీరో అనమాట. అందులో ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ చాలా ఫేమస్, అందరికీ తెలుసు. తర్వాత అంటే telugu ఆడియన్స్కి కొంచెం దూరం అయిపోయినారు. తర్వాత ముంబైకి వెళ్ళిపోయి అక్కడ సినిమాలు తీయడం జరిగింది. అక్కడ కూడా డైరెక్షన్ చేసినారంట. డైరెక్షన్ చేసిన సినిమాకు కూడా ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ కూడా రావడం జరిగింది. సో telugu ఆడియన్స్ నుంచే తనకు ఒక ఐడెంటిటీ రావడం జరిగింది కాబట్టి మళ్ళీ telugu ఆడియన్స్తో కనెక్ట్ అవ్వాలి అని ఒక చిన్న ఉద్దేశంతో మళ్ళీ telugu bigg bossకి రావడం జరుగుతుంది. ఈయన ప్రాపర్ వచ్చేసి ముంబై అనుకుంటా, telugu పర్సన్ అయితే కాదు, telugu ఆయన అయితే ఈయన కాదు. ఈయన పుట్టింది మాత్రం కాశీలో, పెరిగింది ముంబైలో అని చెప్పడం జరిగింది. సో telugu కొంచెం ప్రాపర్గా అయితే ఏం మాట్లాడట్లేదు, పర్ఫెక్ట్గా అయితే ఏం లేదు.
మాట్లాడుతున్నారు బాగానే. కాకపోతే ఈయన ఎంతవరకు కనెక్ట్ అవుతారని చూడాలి. ఒక అంటే ఆదిత్య ఓం గురించి మాట్లాడేటప్పుడు నేను నిన్న లైవ్ చూసేటప్పుడు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే అందరు కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు. ఆదిత్య ఓం గారు నా ఏజ్ 48 అని చెప్పారనమాట. 48 అని అందరూ షాక్ అయినారు. అక్కడ కంటెస్టెంట్స్, కో కంటెస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కొంచెం మంది, చాలామంది యూతే ఉన్నారు కదా. 48 అంటే మేము బాబాయ్ అనాలి, బాబాయ్ మిమ్మల్ని అని కామెడీ చేయడం జరిగింది అక్కడ. బాబాయ్ అంటే తనకి ఇంటర్మీడియట్ చదివే కొడుకు కూడా ఉన్నారంట ఆదిత్య ఓం గారికి. సో మరి ఈయన కూడా శివాజీ గారి లాగా మాస్టర్ మైండ్తో ఉంటారా, లేకపోతే ఎలా ఉంటారా, హౌస్లో బాబాయ్గా ఉంటారా, ఫర్దర్గా ఎలా ఉంటారా అనేది చూద్దాం మనము. బాబాయ్ అయిపోతారా ఆదిత్య ఓం గారు అనేది మనం నెక్స్ట్ bigg boss రన్ అవుతుంటే తెలుస్తుంటుంది. ఇంకా లాస్ట్ కంటెస్టెంట్స్ ఎవరు వచ్చినారంటే విష్ణుప్రియ, పృథ్వీరాజ్. విష్ణుప్రియ తెలియని వాళ్ళంటే ఎవరు ఉండదు నాకు తెలిసి. విష్ణుప్రియ పోరా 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 పోరి దాని నుంచి ఇండస్ట్రీకి అయితే పరిచయం అయింది. సుధీర్ ఇంకా విష్ణుప్రియ కలిసి ఈ షో చేయడం జరిగింది. దాని నుంచి ఈటీవీలో జరిగింది అనమాట. ఇది ఈటీవీలో స్టార్ట్ అయింది ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. పోరా పోరి నుంచి యాంకర్గా అయితే telugu ఇండస్ట్రీకి పరిచయం అయింది విష్ణుప్రియ. తర్వాత చేసుకుంటూ వస్తుంది. చాలా అంటే తెలుసు చాలామందికి. పోస్టులు చేయడం ఇన్స్టాగ్రామ్లో కొంచెం, బట్ డ్రెస్సింగ్ స్టైల్ మీద అబ్బాయిలు చాలామంది కామెంట్స్ అట్లా జరుగుతుంది. కానీ విష్ణుప్రియకు కూడా ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. కానీ ఇక ముక్కు మీద కూడా చాలా కామెంట్స్ జరుగుతాయి. ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా తన ముక్కు మీద 4 పంచులు లేకుండా మాత్రం ఉండరు. సో అట్లా చాలా ఫేమస్ అయిపోయింది విష్ణుప్రియ. విష్ణుప్రియ కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. మరి దీని తర్వాత తన పర్సనల్ లైఫ్ ఎలా ఉంది, తను పర్సనల్గా ఎలా ఉంటుంది అనేది మనకి bigg boss హౌస్ త్రూ తెలుస్తుంది. కాబట్టి విష్ణుప్రియ గురించి మనం తెలుసుకోవాలి అంటే మనం bigg boss అయితే ఖచ్చితంగా చూడాలి. సో తినకి బడ్డీగా ఎవరు వచ్చినారని అంటే పృథ్వీరాజ్. పృథ్వీరాజ్ అంటే ఎవరంటే నాగపంచమి సీరియల్లో ఈయన హీరో అంట. ఎక్కువ తెలీదు నాకైతే. నాగపంచమి సీరియల్ జీ తెలుగులోనా మా టీవీలో ఎక్కడొచ్చింది నాగపంచమి సీరియల్లో అయితే నా హీరో హీరోయిన్ ఇంకో అమ్మాయి ఉంటుంది. అంత ఎక్కువ తెలిసిన పర్సన్ అయితే కాదు తిను. పృథ్వీరాజు, విష్ణుప్రియ వీళ్ళిద్దరు బడ్డీస్గా అయితే హౌస్లోకి ఎంటర్ పెట్టినారు. కానీ నాగపంచమి త్రూ అందరికి తెలియకపోవచ్చు, సీరియల్స్ చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. కానీ bigg boss తర్వాత మాత్రం ఈ అబ్బాయి కూడా మంచి స్కోప్ ఉందనే అనిపిస్తుంది నాకు. మంచి కెరియర్కి యూజ్ అయ్యే ప్లాట్ఫామ్ bigg boss కాబట్టి పృథ్వీరాజ్ గారికి కూడా ఐడెంటిటీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అనిపిస్తుంది నాకు.
విష్ణుప్రియ లాస్ట్ కంటెస్టెంట్స్గా విష్ణుప్రియ ఇంకా పృథ్వీరాజు హౌస్లోకి ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి 7 బడ్డీస్ అంటే 14 కంటెస్టెంట్స్ని 7 పేర్స్గా బడ్డీస్గా హౌస్లోకి అడుగైతే పెట్టేసినారండి. మరి అంతా లగేజ్ వచ్చింది. తర్వాత లగేజ్ మొత్తము, లగేజ్ ఎప్పుడు వస్తుంది, ఆ డ్రెస్సులు ఎప్పుడు చేంజ్ చేసుకుందామా, ఎప్పుడు నిద్రపోతుందామా అన్నట్టుగానే ఉన్నారు. ఎందుకంటే బాగా అలసిపోయి ఉంటారు కదా షూట్స్ అయ్యి. సో లగేజ్ పంపించడం జరిగింది. లగేజ్ మొత్తం షిఫ్ట్ చేసుకోవడం, అబ్బాయిలందరూ ఒక రూమ్లో, అమ్మాయిలందరూ ఒక రూమ్లో ఇట్లా సెగ్రిగేట్ అవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు అంటే టాస్క్లు ఏం పెట్టలేదు కాబట్టి అట్లా అమ్మాయిలందరూ ఒక రూమ్ తీసుకున్నారు, అబ్బాయిలందరూ ఒక రూమ్ తీసుకున్నారు, షిఫ్ట్ అవడం అయితే జరిగింది. మరి ఫర్దర్గా అయితే బడ్డీస్ లాగా బెడ్స్ అలొకేట్ చేస్తారా, మరి ఎట్లా ఇస్తారా అనేది తెలీదు. ఈరోజు చూడాలి. ఈరోజు టాస్క్లు, నామినేషన్స్ ఎలా ఉంటాయి. నామినేషన్స్ అంటే చాలా మండే వచ్చిందంటే నామినేషన్స్కి ఎంతమంది ఎంజాయ్ చేస్తారంటే అంటే వాళ్ళు కొట్టుకొని మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తారనమాట. సో అట్లా ఈరోజు నామినేషన్స్ ప్లస్ వన్ డేనే అయింది కాబట్టి వాళ్ళకి పెద్ద రీజన్స్ కూడా ఏమి ఉండవు చెప్పడానికి కూడా, ఏదో తెలిసిన రీజన్స్ 2-3 ఎట్లా ఈరోజు అంత పస ఉండదు నామినేషన్స్లో. కాకపోతే చూడాలి, ఈరోజు కూడా నామినేషన్లో నాగమణికంఠకే ఎక్కువ ఓట్లు పడ్డాయి అనుకోండి, ఖచ్చితంగా అబ్బాయి ఇట్లా హైప్ అయిపోతాడు, ఎందుకంటే టార్గెటింగ్ లాగా అయిపోతుంది. మరి నాగమణికంఠకే పడతాయి, అందరికీ ఈక్వల్గా పడతాయి అనేది నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత చూడాలి. సో ఇదండి ఇప్పటి వరకు వచ్చిన లిస్ట్, అంటే హౌస్లోకి అడుగుపెట్టిన వాళ్ళందరూ అయితే వీళ్ళు. మనకి 2.0 వైల్డ్ కార్డ్లో మాత్రం ఓల్డ్ కంటెస్టెంట్స్ని తీసుకొస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. ఆ అప్డేట్స్ నాకు వస్తే మాత్రం ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇప్పటివరకు అయితే ఇంకా రాలేదు, టాక్ మాత్రమే వినిపిస్తుంది. ఎవరెవరిని అప్రోచ్ అయింది bigg boss టీమ్ అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో మరి ఫర్దర్గా చూద్దాము. ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చింది అనుకోండి, ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరికీ గేమ్ ప్లే అనేది ఎలా ఉంటుందో తెలుసు వాళ్ళకి. మరి వీళ్ళతో ఎట్లా ఉంటుంది అనేది బాగా గేమ్ ఇంకా హైప్ అయిపోతుందేమో. Bigg Boss 8 మాత్రం సూపర్ హిట్ అవుతుందని మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుంది కంటెస్టెంట్స్ని చూసిన తర్వాత. సో ఓల్డ్ కంటెస్టెంట్స్ని పంపిస్తే ఇంకా సూపర్ హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో చూద్దాము. నాతో పాటు కూడా మీరు కూడా క్యూరియాసిటీ ఉంది, వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. వైల్డ్ కార్డ్లో వస్తారంట వాళ్ళు. మరి వైల్డ్ కార్డ్లో కొత్త కంటెస్టెంట్స్తో పాటు అంటే ప్రీవియస్ కంటెస్టెంట్స్తో పాటు మరి కొత్త వాళ్ళు ఎవరినైనా పంపిస్తారా అనేది చూడాలి. కానీ ఇంకా అప్డేట్స్ అయితే రాలేదు, చూద్దాము. ఇప్పటి వరకు అయితే 14 మెంబర్స్ వీళ్ళు హౌస్లో ఎంటర్ అయ్యడం జరిగింది. వీళ్ళ గేమ్ ఎలా ఉంటుంది అనేది మనం డిస్కస్ చేసుకుందాము. అప్పటి వరకు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bigg Boss వీడియోస్ అయితే మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, రోజు వస్తూ ఉంటాయి. రివ్యూస్ అయితే పక్కాగా ఏం బయాస్ లేకుండా నాకు అనిపించింది, నేను చూసింది, నేను విన్నది మాత్రమే చెప్తాను. ఎందుకంటే లైవ్ 24/7 చూసి మీకు రివ్యూస్ ఇవ్వాలని నేను అంతా ప్రిపేర్డ్ అయ్యి సెట్ చేసుకొని ఉన్నాను. ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you, bye.